హలో అండి, welcome to my YouTube family. ఈరోజైతే ఊరైతే వెళ్ళామని చెప్పాను కదా. వెళ్ళగానే ఫస్ట్ బంగారం తల్లి గుడికి అయితే వచ్చామన్నమాట. పసుపు కుంకాలు ఇవ్వడానికి అయితే ఊరైతే వెళ్ళాం మేము. అసలు ఈ ఇయరు మాకు వారాలు పండగ అయితే అవ్వాలి. లాస్ట్ ఇయర్ మీకు వీడియో పెట్టాను కదా, కానీ ఈ సంవత్సరం అయితే వారాలు పండగ అయితే చేయలేకపోయాం కొన్ని కారణాల వల్ల. అసలు ఊరు మొత్తం పండగ అన్నమాట ఇది. కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాం అన్నమాట. మేము అందరం కూడా పసుపు కుంకాలు అయితే ఇవ్వడానికి వెళ్ళాము. బంగారం తల్లి గుడి అండి ఇది. చూడండి చుట్టూ పొలాలు. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియో అయితే నేను తీసి చూపించాను, మా పొలాలు అవి చూపించాను కదా. ఇక్కడ ఆ గుడి వెనకాల ఉన్నాయి మా పొలాలు, అవిగోండి కనిపిస్తున్నాయి కదా పంట చేలు. వరిసేను చూసారా ఎంత బాగా చక్కగా పండిందండి. అందరూ వరిసేను అయితే వేశారు. ఇక్కడ అమ్మవారు అనమాట, దుర్గమ్మ అనమాట. దుర్గాదేవిని అయితే కొలుస్తాం ఇక్కడ మేము. మళ్ళీ అక్కడ పసుపు కుంకాలు ఇచ్చేసి అక్కడే గుడి పక్కనే అనమాట ఈ అమ్మవారు దుర్గమ్మకి కూడా పసుపు కుంకాలు అయితే ఇవ్వడానికి అయితే వచ్చామండి. నేను, మా తోటి కోడలు, మా మేనకోడలు, మా ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళకి ఇక్కడ కూడా హక్కు ఉంది ఊళ్ళో, వాళ్ళు కూడా పసుపు కుంకాలు అయితే ఇవ్వాలి. మళ్ళీ అక్కడైతే ఇచ్చేసి ఇక్కడికి వచ్చామండి. దేశమ్మ తల్లి ఎంట్రన్స్ అనమాట, మా ఊరి ఎంట్రన్స్. అక్కడ కూడా వచ్చి పసుపు కుంకాలు అయితే ఇచ్చేసాము. ప్రసాదం తింటున్నాము అప్పటికి మేము. మా వారు, మా శంకరన్నయ్య, మేము అందరం అయితే వచ్చాం.